శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః. ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ మాత్రయ నమః. Sri Raksha Telugu Channel ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరంలో జగత్ లగ్న వర్షలగ్న కుండలీలను పరిశీలించి శుభాశుభ ఫలితాలను తెలుసుకుందాము. ఈ విశ్లేషణలో భాగంగా హైదరాబాద్ యొక్క లాంగిట్యూడ్ లాటిట్యూడ్లను స్వీకరించి వర్షలగ్న కుండలి వేయడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల శుభాశుభ ఫలితాలు వ్యత్యాసంగా ఉన్నాయని చెప్పవచ్చును. ఈ యొక్క కుండలీల ద్వారా వివిధ రాశులలో ద్వాదశ రాశులతో పాటు ద్వాదశ భావాలలో ఉన్న గ్రహాల యొక్క స్వరూప స్వభావాలు, గ్రహాల యొక్క కారకాలు, రాశుల యొక్క కారకాలు, అదేవిధంగా మిత్ర శత్రు క్షేత్రాలను పరిశీలించిన పిదప గ్రహావస్థలు ఏ రకంగా ఉన్నాయి అన్ని పరిగణలోకి తీసుకొని శుభాశుభ ఫలితాలను తెలుసుకోవడం జరుగుతుంది. విశ్వావసునామ సంవత్సరము వర్షలగ్నము జగత్ లగ్నము షష్టాష్టకాలు అవుతున్నవి. ఈ సింహ మీన రాశి అధిపతులైనటువంటి రవి గురువులు జగత్ లగ్నంలో ద్విద్వాదశాలు అవుతున్నారు. కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంతో కొన్ని రాష్ట్రాలు మధ్య సఖ్యత లోపించే ఆస్కారం ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చును. ప్రజాధనం వృధా అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వము అర్ధము లేనటువంటి ఖర్చులతో ఆర్థికంగా బలహీన పడడంతో ప్రజలకు సంక్షేమ పథకాలు అందించలేక రాష్ట్ర ప్రభుత్వం అప్రతిష్ట పాలవుతుంది. వర్ష లగ్నాధిపతి రవి మీనములో అష్టమి తిథి నొంది చతుర్గ్రహ కూటమి ఏర్పడడం వల్ల పంచమాధిపతి షష్టాధిపతి అయిన గురువు వృషభ రాశిలో రాజ్యస్థితి నొందడం వల్ల రాష్ట్రంలో రాజకీయ ఒడిదుడుకులు, హత్యలు, ఆత్మహత్యలు, రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు, పరిపాలనా విధానం సరిగ్గా లేకపోవడం లాంటి సమస్యలు ఉంటాయని చెప్పవచ్చును. ధనస్థానంలో కేతుము ఉండడం వలన ధనాధిపతి బుధుడు అష్టమ తిథి నొందడం వలన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమవుతుంది, ప్రజా వ్యతిరేకత ఏర్పడుతుంది. చతుర్థ నవమాధిపతి కుజుడు వ్యయస్థితి నొందడం వలన భూ తగాదాలు, భూముల దురాక్రమణ, రియల్ ఎస్టేట్ రంగం బలహీన పడడం వంటి సమస్యలు ఉంటాయి. ఇక జగత్ లగ్న విషయానికి వస్తే జగత్ లగ్న అధిపతి రాజ్యాధిపతి అయినటువంటి గురువు తృతీయంలో వృషభ రాశిలో సంచారం వలన భారత ప్రభుత్వ సామాన్య ప్రజలు ఆరోగ్య విషయంలో, దేశ అంతరంగిక విషయంలో తగు జాగ్రత్తగా తీసుకుంటారు. రైల్వే, రవాణా, తంతి తపాలా ఇతరముల ద్వారా దేశము ఆర్థికంగా బలపడుతుందని చెప్పవచ్చును. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు లగ్నస్థితి నుండి రాహుతో యుతి చెంది ఉన్నాడు. కావున కొన్ని రాష్ట్రాల ప్రజలు అంటువ్యాధులతో, ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడే ఆస్కారం ఉంది. అయినప్పటికీ భారత ప్రభుత్వం ప్రజారోగ్య విషయంలో శిశు సంక్షేమంపై అధిక శ్రద్ధ వహిస్తుంది. మెరుగైన వైద్య విధానాన్ని అనుసరించి వైద్య సేవలు అందిస్తుందని చెప్పవచ్చును. షష్టమాధిపతి రవి ద్వితీయంలో మేషరాశిలో ఉచ్చ స్థితిని నొందినాడు. పంచమాధిపతి చంద్రుడు తులారాశిలో అష్టమ స్థితి నొందినాడు. ఈ సూర్యచంద్రుల పరస్పర వీక్షణ భారతదేశం యొక్క భద్రత, భారత ప్రభుత్వ స్థిరత్వం, దేశ ఆరోగ్య ఆర్థిక విషయాలలో ఏ రకమైన డోకా లేదని చెప్పవచ్చును. విద్యార్థులు మంచి ప్రయోజకులు అవుతారు. ఈ విధంగా జగత్ లగ్న వర్షలగ్న కుండలీలను అనుసరించి గ్రహాలు, గ్రహ కారకాలు, రాశులు, రాశుల కారకాలు, గ్రహావస్థల విశ్లేషణలో భాగంగా భారత ప్రభుత్వము అనుసరించే విధి విధానాలను మెజారిటీ ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఆలయాలు, ఆశ్రమాలు, వైద్యశాలలు, ధార్మిక క్షేత్రాలు, మత మార్పిడులు, సంఘ విద్రోహ శక్తులు, మత్తు పదార్థాలు, చొరబాటుదారులు, శత్రు దేశాలు మొదలగు విషయాలలో భారత నిఘా వ్యవస్థ అప్రమత్తమవుతుంది. దేశ రక్షణకై ఆయుధ సామగ్రి, యుద్ధ పరికరాలు తయారు చేసి దేశ రక్షణకై అధికంగా నిధులు కేటాయిస్తారు. శాంతి భద్రతల దృష్ట్యా నూతన చట్టాలను చేపట్టి నేర చరిత్ర గలవారిని మరియు నేరస్తుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించే విధంగా శిక్షలు అమలు చేస్తూ నేర స్వభావాన్ని తగ్గించే విధంగా కేంద్ర ప్రభుత్వం చేసే ప్రయత్నం సఫలీకృతమవుతుంది. శ్రీ శుభం భూయాత్. ఓం తత్సత్.